హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఓంకార్, మీరు చూస్తున్నారు electrical with Omkar. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో వోల్టేజ్ ప్రొటెక్టర్కు సంబంధించినటువంటి ఒక డివైస్ని మీకు చూపించబోతున్నాను. ఇది ఎందుకంటే మన ఇంటికి వస్తున్నటువంటి ఎలక్ట్రిసిటీ పవర్ సప్లై ఎప్పుడు ఎలా వస్తుందో మనకు తెలియదు కదా. వోల్టేజ్ హైలోన్ రావచ్చు, లేదంటే లోలోనైనా రావచ్చు. మన ఇంట్లో ఉన్నటువంటి చాలా అప్లయన్స్ కూడా కరెక్ట్ సప్లై అందకపోతే లోలో ఉన్నా లేదా హైలో వచ్చినా సరే ఆ డివైస్ చెడిపోయే పరిస్థితి వస్తూ ఉంటుంది. ఇలా వోల్టేజ్ హై లో వచ్చేటప్పుడు మన ఇంట్లో ఉన్నటువంటి టీవీ అయినా సరే, లేదా ఫ్రిడ్జ్ అయినా సరే, ఏసీ అయినా సరే, ఏదైనా సరే వాటికి స్టెబిలైజర్ కనుక పెట్టుకుంటే అటువంటి పరిస్థితుల్లో ఆ స్టెబిలైజర్ అనేది ఈ వోల్టేజ్ హై లో అన్నది సెట్ చేసుకొని సరైన పవర్ సప్లై టీవీకి కానీ, ఫ్రిడ్జ్ కానీ, లేదా ఏసీకి కానీ ఇస్తూ ఉంటుంది. అయితే చాలా వరకు మాత్రం చాలామంది స్టెబిలైజర్లు మాత్రం పెట్టించుకోరు, అలానే వాడేస్తూ ఉంటారు. మనకు వచ్చేటువంటి పవర్ సప్లై పర్ఫెక్ట్గా లేకపోతే మాత్రం స్టెబిలైజర్ వాడుకోవాలి. అలా వాడలేని పక్షంలో ఇటువంటి డివైసెస్ మనం వినియోగించుకోవాలి. ఇదే ఆ డివైస్. ఇటువంటి డివైస్ మనకు చాలా రకాల మోడల్స్లో లభిస్తున్నాయి. ఇది మనం సాకెట్లో పెట్టుకొని, అంటే ప్లగ్ టైప్ అనమాట, అందులో పెట్టుకొని మనం దీనికి మనం ఏ డివైస్ వాడతామో దీని మీద ఆ ప్లగ్ టాప్ అన్నది దీని మీద పెట్టుకొని మనం వినియోగించుకోవచ్చు. ఇటువంటివి మనం ఎంసీబీ డిస్ట్రిబ్యూషన్ బాక్స్లో వేసుకునేటువంటి డివైసెస్ కూడా ఉన్నాయి. అవి కొద్దిగా కాస్ట్ ఎక్కువ ఉంటాయి. అంటే ఇంటి మొత్తానికి కావాల్సిన డివైస్ అయితే అవి కాస్ట్ ఉంటాయి. ఇది నేను 10 amps అయితే కొనడం జరిగింది. దీంట్లో 16 amps కూడా అవైలబుల్గా ఉన్నాయి. మరి 10 amps కదా, టీవీకి, ఫ్రిడ్జ్కి, వాషింగ్ మెషిన్ వరకు మనం వినియోగించుకోవచ్చు. దీని యొక్క పనితనం ఏంటంటే హై వోల్టేజ్ వచ్చిందనుకోండి, అవుట్పుట్ పవర్ సప్లై ఆపివేస్తుంది. అలానే లో వోల్టేజ్ కనుక వచ్చినట్లయితే సప్లై ఆఫ్ చేస్తుంది. ఈ రెండు ఇందులో ఉన్నటువంటి పనులు. ఈ డివైస్ మాత్రం అడ్జస్టబుల్ది. మనం ఎంత లో వోల్టేజ్ వచ్చేటప్పటికి ఆగిపోవాలి, లేదా ఎంత హై వోల్టేజ్ వచ్చేటప్పటికి ఆగిపోవాలి అన్నది ఇందులో సెట్ చేసుకోవచ్చు. అంటే అడ్జస్టబుల్ voltage protector అన్నమాట ఇది. బేసిక్లోకి వెళ్ళేటప్పటికి అడ్జస్టబుల్ లేకుండా కూడా లభిస్తూ ఉంటాయి. అడ్జస్టబుల్ది కనుక మనం తీసుకున్నట్లయితే మనం వోల్టేజ్ అన్నది అక్కడ మనకు ఉండేటువంటి పవర్ సప్లై సోర్స్ బట్టి మనం దీంట్లో అడ్జస్ట్ చేసుకొని పెట్టుకుంటే ఆ రకంగా ఇది పనిచేస్తూ ఉంటుంది. ముఖ్యంగా టీవీ, ఫ్రిడ్జ్కి మాత్రం ఇది అవసరమే. ఇప్పుడు ఈ డివైస్ని అన్బాక్స్ చేసి దీన్ని ఒకసారి టెస్ట్ చేద్దాం, ఎలా పనిచేస్తుంది ఏంటన్నది. అలానే హై లో వోల్టేజ్ సెటప్ కూడా ఎలా చేయాలో మీకు ఇప్పుడు చెప్పేస్తాను. మరి ఇటువంటి యూనిక్ డివైసెస్ గురించి తెలుసుకోవాలంటే మీకు తెలుసు కదా, మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ ఛానల్ ఒకటి ఉంది. ఆ ఛానల్లో కనుక మీరు జాయిన్ అయినట్లయితే ఇటువంటి యూనిక్ ప్రొడక్ట్స్, అలాగే కొన్ని ప్రొడక్ట్స్ తక్కువ ధరలో లభించేటప్పుడు మనం అక్కడి నుంచి కొనుక్కునే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఇంకా మీరు జాయిన్ అవ్వకపోయినట్లయితే వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. ఆ లింక్ క్లిక్ చేసి మీరు టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. లేదంటే ఇక్కడ QR code ఇస్తాను, ఆ QR code scan చేసి మీరు ఛానల్లో జాయిన్ అయిపోవచ్చు. ఫ్రెండ్స్, బాక్స్ కనుక చూసినట్లయితే ఈ విధంగా ఉంది. అంటే దీని మీద ప్యాకింగ్ పేపర్ కవర్ వచ్చింది, అది చింపి వేసాను. బాక్స్ మీద కనుక చూసినట్లయితే ఇక్కడ చూడండి, పైన బ్లాక్ టీ ఎలక్ట్రానిక్స్ అని వీళ్ళు బ్రాండ్ మెన్షన్ చేశారు. కిందన voltage protector అని మెన్షన్ చేస్తే కింద డివైస్ ఎలా ఉందో అన్నది ఇక్కడ ప్రింట్ చేశారు. అలాగే దీని ఎంఆర్పి చూసినట్లయితే 1200 రూపాయలు ఇక్కడ ప్రింట్ చేశారు. దీన్ని నేను 699 రూపాయలకు కొనడం జరిగింది. ఒకవేళ మీరు తీసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, అక్కడ నుంచి మీరు తీసుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు. ఇక బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ మనకు యూజర్ మాన్యువల్ ఉంది. ఈ మాన్యువల్ అన్నది కంపల్సరిగా ఇది మీరు కొన్నట్లయితే ఒకసారి చూడండి, ఎలా సెటప్ చేయాలన్నది ఇందులో ప్రింట్ చేయబడి ఉంటుంది. లోపల చిన్న ప్యాకింగ్లతో డివైస్ అయితే ఉంది. డివైస్ బయటకు తీసిన తర్వాత మరొక పేపర్ అయితే ఉంది. దీని మీద కొన్ని డివైసెస్ డీటెయిల్స్ ఉన్నాయి. ఇక మనం డివైస్ కనుక చూసినట్లయితే ఇక్కడ చూడండి, యూనివర్సల్ సాకెట్ అయితే ఇక్కడ ఇస్తున్నారు. మనం మన ఇండియన్ టాప్లే కాకుండా యూనివర్సల్ టాప్లు కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇక డివైస్ పైన చూసినట్లయితే అడ్జస్టబుల్ voltage protector అని ఇక్కడ మెన్షన్ చేశారు. చెప్పాను కదా ఇది అడ్జస్ట్ చేసుకోవచ్చు అని. కిందన ఇక్కడ డిస్ప్లే ఉంటుంది, మన ప్లగ్లో పెట్టి ఇది చూపిస్తాను. ఇక లెఫ్ట్ సైడ్ కనుక చూసినట్లయితే ఇది పవర్ బటన్. ఈ పవర్ బటన్ ఆపరేట్ చేసుకొని మనం అవుట్పుట్ ఇవ్వాలా లేదా అన్నది మనం ఈ బటన్ సహాయంతో ఆపరేట్ చేసుకోవచ్చు. ఇక పక్క బటన్ కనుక చూసినట్లయితే సెట్ బటన్ ఇది. చెప్పాను కదా వోల్టేజ్ హై అన్నది అడ్జస్ట్ చేసుకోవచ్చు అన్నది. ఈ సెట్ బటన్ సహాయంతో మనం వోల్టేజ్ హై లో అన్నది ఎంత ఉండాలన్నది సెట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ అప్ బటన్ అలాగే డౌన్ బటన్ ఉంది. ఆ సెటప్ బటన్లోకి వెళ్ళేటప్పుడు అప్ డౌన్ చేసుకోవడానికి ఈ బటన్స్ ఇవి. ఇక డివైస్ మొత్తం అంతా ప్లాస్టికే, పర్వాలేదు, క్వాలిటీగానే ఉంది. ఇక బ్యాక్ సైడ్ చూసినట్లయితే చూడండి 3 పిన్స్ ఉన్నాయి. ఇవి 6 amps సాకెట్లో మనం ఇది పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి వీళ్ళు ఇక్కడ 220 వోల్ట్స్ నుండి 240 వోల్ట్స్ వరకు సపోర్ట్ చేస్తుంది అన్నట్టు. మాక్సిమం 10 amps వరకు ఇది సపోర్ట్ చేస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ 6 amps సాకెట్తో కూడినటువంటి ఒక స్విచ్ బోర్డ్ని తీసుకున్నాను. ఇప్పుడు ఈ డివైస్ ఇందులో పెట్టి టెస్ట్ చేద్దాం. ఇలా మనం సాకెట్లో పెట్టుకుని దీని నుంచి మనం ఏ డివైస్కి అయితే ఇది పెడతామో, ఒకవేళ టీవీ అంటే టీవీ యొక్క టాప్ ఇక్కడ పెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు పవర్ సప్లై ఇద్దాం. చూడండి ఇక్కడ డి అని వస్తూ సెకండ్స్ అలా మారుతున్నాయి. ఇది ఎందుకంటే పవర్ సప్లై దీనికి రాగానే వెంటనే అవుట్పుట్ పవర్ సప్లై అయితే ఇవ్వదు. ఇది డిఫాల్ట్గా 10 సెకండ్స్ అయితే ఫీడ్ చేసి ఉన్నారు. మనం ఇది 5 సెకండ్స్ నుంచి 999 సెకండ్స్ వరకు మనం డిలే టైం అన్నది పెట్టుకోవచ్చు. ఇది చాలా ముఖ్యము, ఎందుకంటే పవర్ పోయి వచ్చేటప్పుడు ఏంటంటే కొన్ని ఏరియాల్లో హై వోల్టేజ్ వచ్చే ప్రమాదం అయితే ఉంటుంది. లోకల్గా ఆన్ ఆఫ్ చేసేటప్పుడు అటువంటి సమస్య అయితే ఉండదు, కానీ డైరెక్ట్గా సబ్స్టేషన్ నుంచి ఫీడర్ ఆన్ ఆఫ్ చేసేటప్పుడు, బ్రేకర్ ఆన్ చేసేటప్పుడు, అప్పుడు సప్లై వచ్చేటప్పుడు కాస్త హై వోల్టేజ్ వచ్చే ప్రమాదం అయితే ఉంటుంది.
ఎస్పెషలీ సింగిల్ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ మాత్రం ఈ హై వోల్టేజ్ వచ్చే పరిస్థితి అయితే ఉంటుంది. ఏది ఏమైనా సరే సప్లై వచ్చినంటనే మనం వాడేటువంటి ఏ వస్తువుకైనా డైరెక్ట్గా సప్లై వెళ్ళకూడదు. అలా వెళ్ళకుండా ఈ డివైస్ అయితే చూసుకుంటుంది. అంటే కొన్ని సెకండ్స్ అన్నది డిలే చేస్తుంది. ఇవి ఏసీకి సంబంధించినటువంటి స్టెబిలైజర్లో కూడా ఈ సదుపాయం ఉంటుంది. మనం ఎన్ని సెకండ్లు కావాలంటే అన్ని సెకండ్లు అన్నది ఇందులో మనం సెట్ చేసుకోవచ్చు. ఎక్కువగా పల్లెటూర్లు ఏంటంటే సప్లై వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. అటువంటి సమయాల్లో మనం ఏ డివైస్ అయితే వాడుతుంటామో దానికి సప్లై వచ్చి పోవడం వలన దాని యొక్క పవర్ సప్లై సర్క్యూట్లో ఏదైనా సమస్యలు వచ్చే పరిస్థితి అయితే ఉంటుంది. అటువంటి సమయంలో మనం డ్యూరేషన్ కనుక ఒక 20 సెకండ్స్ లేకపోతే ఇంకా అదనంగా ఎక్కువగా పెట్టుకున్నాం అనుకోండి, ఆ టైంకి అవుట్పుట్ అనేది వస్తుంది. ఇది ఒక చాలా మంచి విషయం. ఓకే, ఇక్కడ చూడండి వోల్టేజ్ 241 అన్నది వస్తూ ఉంది. ఆల్రెడీ ఇక్కడ బ్లూ కలర్ ఇండికేషన్ ఉంది, అంటే అవుట్పుట్ సప్లై అన్నది వస్తూ ఉంది. ఇక్కడ మనం పవర్ బటన్ ఆఫ్ చేయగానే అవుట్పుట్ సప్లై ఆగిపోతుంది. ఓకే, మళ్ళీ మనం ఆన్ చేయాలనుకుంటే ఇక్కడ నుంచి కూడా మనం ఆపరేట్ చేసుకోవచ్చు. వీళ్ళు డిఫాల్ట్గా ఏంటంటే హై వోల్టేజ్ 260 వోల్టేజ్ సెట్ చేసి ఉన్నారు. అలాగే లో వోల్టేజ్ వచ్చి 175 వోల్టేజ్ సెట్ చేసి ఉన్నారు. అంటే 260కి అబవ్ వోల్టేజ్ వస్తే డివైస్ ఆఫ్ చేస్తుంది. 275 కన్నా కిందికి గనక లో వోల్టేజ్ వస్తే డివైస్ అన్నది అవుట్పుట్ ఆఫ్ చేసేస్తుంది. హై వోల్టేజ్కి సంబంధించినటువంటి సెట్టింగ్లో 230 వోల్టేజ్ నుండి 300 వోల్టేజ్ వరకు మనం ఈ మధ్యలో సెట్ చేసుకోవచ్చు. లో వోల్టేజ్ వచ్చేసరికి 140 వోల్టేజ్ నుండి 210 వోల్టేజ్ వరకు ఈ మధ్యలో మనం సెట్ చేసుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మనం ఈ వోల్టేజ్ అనేది సెట్ చేసుకోవచ్చు. ఒకసారి సెట్ చేసి చూద్దాం. సెట్ బటన్ ప్రెస్ చేస్తున్నాను. చూడండి H250 అని వచ్చింది. 260కి సెట్ అయింది. నేను ఆల్రెడీ ఇది మార్చేశాను. ఓకే, 250లో ఉంది. ఇక మనం డౌన్ ఇలా చేసుకోవచ్చు, ఇలా లేదా పైకి మనం ఎంతవరకు కావలిస్తే అంతవరకు మనం అలా సెట్ చేసుకొని వదిలేస్తే అది సెట్ అయిపోతుంది. అలాగే లో వోల్టేజ్కి వచ్చేసరికి మళ్ళీ సెట్ బటన్ ప్రెస్ చేస్తే ఇక్కడ చూడండి లో వోల్టేజ్ 175 ఇది డిఫాల్ట్గా ఉంది, నేనైతే మార్చలేదు. ఒక దీన్ని కూడా మనం ఇలా డౌన్ చేసుకొని అలా పెట్టుకోవచ్చు. ఇంకా మళ్ళీ ఈ సెకండ్స్ అన్నాను కదా, డిలే సెకండ్స్ 10 ఉంది కదా, ఇది కూడా మనం పెంచుకోవచ్చు. చూడండి అలా పెంచుకోవచ్చు లేదా తగ్గించుకోవచ్చు. 5 సెకండ్స్ కన్నా కిందకు రాదు, ఇంకా పైకి 999 సెకండ్స్ వరకు ఇది సెట్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి అవుట్పుట్లో ఒక బెడ్ ల్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ టాప్ పెట్టి ఇప్పుడు ఏంటంటే దీనికి ఒక సెట్ చేశాను. హై వోల్టేజ్ పెంచే డివైస్ మన దగ్గర లేదు, కాకపోతే చిన్న ఏర్పాటు అయితే చేశాను. దీనికి హై వోల్టేజ్ 230లోకి పెట్టాను. 230 కన్నా అబవ్ వస్తే అవుట్పుట్ అన్నది ఆఫ్ చేస్తుంది. మనకు ఆల్రెడీ 240 అబవ్ వస్తుంది కదా వోల్టేజ్, అందుకని 230 పెట్టాను. ఆన్ చేయగానే ఆఫ్ చేసేస్తుంది. లో వోల్టేజ్ వచ్చేసరికి 210 పెట్టాను. వోల్టేజ్ లోలో పెట్టి అదొకసారి చూద్దాం. సో ఓకే, ఇప్పుడు సప్లై ఇస్తున్నాను. చూడండి చూడండి, అక్కడ హై వోల్టేజ్ అని మీకు అవుట్పుట్ అయితే రావటం లేదు. మనం ఇక్కడ 240 వోల్టేజ్ వస్తుంది, కానీ 230కి పెట్టాం కాబట్టి 230 దాటిపోయింది కాబట్టి ఆటోమేటిక్గా అవుట్పుట్ అనేది ఇవ్వలేదు, ఆఫ్ చేసింది. ఇలా లైవ్లో ఉండేటప్పుడు సడన్గా హై వోల్టేజ్ వస్తే ఆటోమేటిక్గా డివైస్ ఆఫ్ చేసేస్తుంది. ఇక లో వోల్టేజ్ అన్నది ఒకసారి చూద్దాం. చూడండి, హై వోల్టేజ్ లిమిట్ పెస్తున్నాను, 250 పెట్టాను, అవుట్పుట్ వస్తుందో లేదో చూద్దాం. రీసెట్ అవుతుంది. చూడండి, సప్లై వచ్చింది, 243 వోల్టేజ్ మనకు లైవ్లో ఉంది. వోల్టేజ్ అన్నది తగ్గిస్తాను, ఒకసారి చూడండి. చూడండి, 197, 190 వచ్చింది వోల్టేజ్, తగ్గించాను. చూడండి, అవుట్పుట్ ఆఫ్ చేసింది. 210 పెట్టాను, 190 వచ్చేసరికి అక్కడ లో వోల్టేజ్ ఇండికేషన్ చూస్తూ ఇక్కడ అవుట్పుట్ ఆగిపోయింది. మళ్ళీ పెంచుదాం. చూడండి, మళ్ళీ రీసెట్ అయ్యి మళ్ళీ స్టార్ట్ అయింది. ఇప్పుడు అవుట్పుట్ వస్తుంది. ఓకే, సప్లై అవుట్పుట్ వచ్చింది. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటున్నాను లో వోల్టేజ్ హై వోల్టేజ్లో ఇది ఎలా పనిచేస్తుంది అన్నది. యాక్చువల్గా ఏంటంటే 230 వోల్టేజ్ అన్నది పెర్ఫెక్ట్ వోల్టేజ్. 200 నుంచి 250 వరకు మనం వాడుకోవచ్చు. ఇది కొనొచ్చా అంటే నా దగ్గరకు వచ్చినటువంటి డివైస్ పర్వాలేదు, బాగానే ఉంది. మీరు ఇటువంటి డివైస్ కొనేటప్పుడు వెంటనే చెక్ చేసుకోండి, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే రిటర్న్ పెట్టేయండి. ఎందుకంటే ఇదంతా చైనా మేడ్ కాబట్టి పని చేసిన రోజులు ఇది వాడుకోవడమే. ఎలక్ట్రానిక్స్ అన్నది ఎంత బ్రాండెడ్ అయినా ఎంత ఇదైనా సరే ఎవ్వరు కూడా గ్యారంటీ ఇవ్వలేరు, అది పనిచేసిన అన్నాలు పనిచేస్తుంది. అర్థమైంది కదా ఫ్రెండ్స్. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి అవసరం అవుతుంది కాబట్టి వీడియోని వెంటనే షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్లో వీడియో చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.